Hello friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సింపుల్గా ఓన్లీ పది నిమిషాలలోనే ఏం మసాలాలు లేకుండా గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆలస్యం ఎందుకు, ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దీనిలో మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రెండు వెల్లుల్లిగడ్డలను ఇలా పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వంకాయలను బట్టి కారం వేసుకుంటున్నాను. నాకు త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం పట్టింది. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ అనేది ఏం పోసుకోని అవసరం లేదు. ఇక్కడ నేను వంకాయలను చూడండి, ఈ వంకాయలు అనేవి ఇలా కట్ చేసుకోవాలండి. రెండు సైడ్లు ఇలా కట్ చేసుకొని పురుగులు అనేవి ఏమీ లేకుండా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి వీటన్నిటిని. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం లేనప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా అన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ స్టఫ్నంతా ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఆ విధంగా ఈ విధంగానైతే మొత్తం స్టఫ్ చేసుకోవాలి వీటన్నిటిలోనూ. ఇది ఫీవర్ వచ్చినప్పుడు కానీ నోరు టేస్ట్ లేనప్పుడు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనం తినేదానికన్నా ఎక్కువే తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎటన్నా వెళ్ళాలి అనే హడావిడిలో ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుందండి. ఇలా మొత్తం అనేది స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వేయడం మర్చిపోయాను. ఇలా వంకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇలా మొత్తం వంకాయలను వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే మొత్తం ఆనకుండా కొంచెం స్పేస్ ఇస్తూ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. నేను ఇక్కడ చెప్పాను కదా కరివేపాకు మర్చిపోయానని, తర్వాత వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత వీటిని తిప్పుకోవాలండి నెమ్మదిగా. తర ఇట్లా తిప్పుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దీనిలో మనం ఇంకేం వేయమండి, ఇంతే అండి. సింపుల్గా ఓన్లీ టెన్ మినిట్స్లోనే అయిపోతుంది ఈ recipe అనేది. అంత సింపుల్గా చేసేసుకోవచ్చు. దీన్ని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ వీటిని తిప్పేసుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా టూ మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కలుపుకోవాలి. అంతే అండి, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇలా పెట్టామంటే హెల్త్కి హెల్త్, వెల్లుల్లి వట్టిగా తినరు కదా, ఇలా ట్రై చేయండి ఒక్కసారి, చాలా రుచిగా ఉంటుంది. మనం ఎప్పుడు చేసే గుత్తి వంకాయ కన్నా ఈ recipe అనేది చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కారం గుత్తి వంకాయ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. Thank you for watching. Bye bye.